Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ సబ్ టాపిక్ని ఈ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. సో ఏంటంటే భారత ప్రజాస్వామ్య కాపలాదారులు అంటే భారత రాజ్యాంగంలో ప్రజాస్వామ్యాన్ని సంరక్షిస్తున్నటువంటి వ్యవస్థల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆ వ్యవస్థలు భారత రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్స్ గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా ఆ వ్యవస్థ యొక్క ప్రాముఖ్యత ఏంటనేది ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం మొదటగా చూసుకున్నట్లయితే కాగ్ అనమాట. సో కాగ్ అంటే కాంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అనమాట. సో ఇది భారత రాజ్యాంగంలో నూట నలభై ఎనిమిదవ ఆర్టికల్ నుంచి నూట యాభై ఒకటవ ఆర్టికల్ వరకు ఉండడం జరుగుతుంది. సో ఈ కాగ్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ప్రజాధన సంరక్షణ. ఓకేనా ఫ్రెండ్స్, ప్రజాధన సంరక్షణ ఈ కాగ్ యొక్క ప్రాముఖ్యత అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే యూపీఎస్సి. యూపీఎస్సి ఇది భారత రాజ్యాంగంలో మూడు వందల పదిహేనవ ఆర్టికల్ గురించి ఈ యూపీఎస్సి అనేది తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యూపీఎస్సి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ప్రతిభ సంరక్షణ. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతిభ సంరక్షణ. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ వ్యవస్థ గురించి చూసుకున్నట్లయితే ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం భారత రాజ్యాంగంలో ఇక్కడ ఏ ఆర్టికల్స్ ఎన్నికల సంఘానికి సంబంధించిందంటే మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది ఆర్టికల్స్ ఎన్నికల సంఘానికి సంబంధించింది. ఈ ఎన్నికల సంఘం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే స్వతంత్ర స్వతంత్ర ఎన్నికల నిర్వహణ, స్వతంత్ర ఎన్నికల నిర్వహణ అనేది ఎన్నికల సంఘం యొక్క ప్రాముఖ్యత అన్నమాట. సో చివరి చివరిగా మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు. ఓకేనా ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు అనమాట. ఈ సుప్రీంకోర్టు ఆర్టికల్ నూట ఇరవై నాలుగు నుంచి నూట నలభై ఏడవ ఆర్టికల్ వరకు సంబంధించింది అనమాట. సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి ఆర్టికల్. ఈ సుప్రీంకోర్టు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే రాజ్యాంగ సంరక్షణ. ఓకేనా ఫ్రెండ్స్, ఏంటంటే ప్రాముఖ్యత రాజ్యాంగ సంరక్షణ. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే భారత ప్రజాస్వామ్యం అనేటటువంటి భావనకు పునాది ఏంటంటే, పునాది గనక చూసుకున్నట్లయితే ఓటు హక్కు. ఓకేనా, ప్రజాస్వామ్యానికి పునాది ఏంటి అంటే ఓటు హక్కు అనమాట. ఈ ఓటు హక్కు సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటంటే మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల ఇరవై ఐదుకు సంబంధించింది. సో ఇది అదేవిధంగా భారత ప్రజాస్వామ్య భావనకు సంబంధించినటువంటి మూల స్తంభాలు గనక చూసుకున్నట్లయితే ఇక్కడ మూల స్తంభాలు ఏంటి అంటే స్వేచ్ఛ, అదేవిధంగా సమానత్వం, సమానత్వం, సౌభ్రాతృత్వం, సౌభ్రాతృత్వం, నెక్స్ట్ న్యాయం. ఇవన్నీ కూడా మన ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలు. సో అదేవిధంగా పైకప్పు అంటే భారత ప్రజాస్వామ్యం అనే భావనకు పైకప్పు ఏంటంటే రాష్ట్రపతి. ఏంటి ఫ్రెండ్స్, రాష్ట్రపతి. అదేవిధంగా భారత ప్రజాస్వామ్యం అనే భావనకు బ్లూ ప్రింట్ ఏంటంటే రాజ్యాంగం. బ్లూ ప్రింట్ వచ్చేసి రాజ్యాంగం. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.